బోయింగ్ కంపెనీకి సంబంధించిన seven eight seven Dreamliner అనే plane A I one seven one అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎయిర్పోర్ట్ నుంచి రెండు వందల ముప్పై మంది ప్రయాణికులు, పది మంది క్రూ మెంబర్స్, ఇద్దరు పైలట్లతో మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకు లండన్ కి అయితే బయలుదేరింది. వీళ్లలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీతో సహా నూట అరవై తొమ్మిది మంది మన ఇండియన్స్ అయితే ఉన్నారు. వీళ్లతో పాటు యాభై మూడు మంది బ్రిటిష్ వాళ్ళు, ఏడు మంది పోర్చుగీస్ కి సంబంధించిన వాళ్ళు, ఒక కెనడా అతనైతే ఉన్నాడు. మొత్తం రెండు వందల నలభై రెండు మందితో బయలుదేరిన ఈ విమానము గాల్లోకి ఎగిరిన ఐదు నిమిషాలకే పక్కనే ఉన్న Meghani Nagar B J medical college hostel building మీద అయితే క్రాష్ అయింది. భారీగా ప్లేన్ లో ఫ్యూల్ ఉండడం వల్ల బ్లాస్ట్ జరిగి పెద్దగా మంటలు రావడం వల్ల చదువుకుంటున్న మెడికల్ విద్యార్థులు ఇరవై మంది అయితే మరణించారని ఇంతవరకు అయితే సమాచారం ఉంది. గాల్లోకి టేక్ ఆఫ్ అయిన ఐదు నిమిషాలకే ప్రమాదం జరిగింది కాబట్టి దీని గురించి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఫ్లైట్ లో ఉన్న రెండు వందల నలభై రెండు మందిలో ఒక్కరు తప్ప మిగతా వారందరూ చనిపోయారని ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఆ ఒక్కరు ఎవరంటే seat number eleven A Ramesh Vishwas Kumar.